Hi, hello, welcome to my channel Nag Nature's Hub. సుస్వాగతం అండి. హాయ్, అందరికీ నమస్కారం. ఇది రామగుండంలోని NTPS park. ఇక్కడ ఉన్న ఈ వాకింగ్ పాత్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈరోజు మీకు వాకింగ్ ఎందుకు చేయాలి, రోజుకు ఎంతసేపు చేయాలి, వాకింగ్ వల్ల హెల్త్కి వచ్చే బెనిఫిట్స్ అన్నీ చూపిస్తాను. ఇది చూడండి అండి, పార్కులో ఉన్న ఈ వైడ్ నీట్ వాకింగ్ ట్రాక్, చుట్టూ మొక్కలు, గాలి, పక్షుల శబ్దాలు, ఇవి వాకింగ్కి ఒక ఫ్రెష్ ఫీలింగ్ ఇస్తాయి. వాకింగ్ అంటే కేవలం నడవటం మాత్రమే కాదు, మన బాడీకి అవసరమైన ఆక్సిజన్ సర్క్యులేషన్ పెరుగుతుంది. మార్నింగ్ ఆర్ ఈవినింగ్లో ఇలా గ్రీనరీ మధ్యలో నడిస్తే మన మైండ్ కూడా కామ్ అవుతుంది. ఈ పార్కులో వాకింగ్ ట్రాక్ చాలా నీట్గా, నేచురల్గా ఉంది. చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, పచ్చిక గడ్డి, ఈ గ్రీనరీ మధ్యన నడిస్తే లంగ్స్కు ప్యూర్ ఆక్సిజన్ సప్లై అవుతుంది. మన బాడీలోని టాక్సిన్స్ తగ్గుతాయి, రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. ముందుకు కాస్త నడిస్తే ఇక్కడ చూడండి, అందమైన యానిమల్ స్టాట్యూస్, జింకలు, నెమళ్ళు, ఇలా నేచర్ను రిప్రజెంట్ చేసే స్ట్రక్చర్స్ పార్క్కి ఒక స్పెషల్ లుక్ ఇస్తాయి. జింకలంటే స్పీడ్, ఫిట్నెస్ సింబల్, నెమళ్ళంటే బ్యూటీ, కామ్నెస్. చుట్టూ ఉన్న మొక్కలు చూడండి, ఇవి మనకు షాడో మాత్రమే కాకుండా మనకు ఎంతో ఇంపార్టెంట్ అయిన ఫ్రెష్ ఆక్సిజన్ ఇస్తాయి. ప్రతిరోజు ఉదయం 20-30 నిమిషాలు నడవటం వల్ల శరీరంలో ఫ్రెష్ ఆక్సిజన్ సరిగ్గా రక్తంలోకి వెళ్ళి ప్రతి అవయవానికి ఎనర్జీ ఇస్తుంది. మన బ్రెయిన్ కూడా అలర్ట్గా ఉంటుంది. ముఖ్యంగా డయాబెటీస్, బీపీ, హార్ట్ సమస్యలు ఉన్న వాళ్ళ కోసం వాకింగ్ అంటే ఒక నేచురల్ మెడిసిన్. ఇవి చూస్తూనే వాకింగ్ చేస్తే మనలోని ఆ నేచురల్ ఫీల్ ఆటోమేటికల్లీ వస్తుంది. ఆహా, ఇక చూడండి, ఈ నీటి ప్రాంతం, ఈ పాండ్ మీద పడుతున్న లైట్ల రిఫ్లెక్షన్ ఎంత అందంగా ఉందో. ఇలాంటిదే వాతావరణంలో నడిస్తే బాడీ మాత్రమే కాదు, మన మైండ్కి కూడా ఒక డీప్ రిలాక్సేషన్ ఫీల్ వస్తుంది. వాటర్ వ్యూ మన స్ట్రెస్ హార్మోన్స్ని నేచురల్గా రెడ్యూస్ చేస్తుంది. బాడీలోని టాక్సిన్స్ తగ్గుతాయి, లంగ్స్ క్లీన్గా పనిచేస్తాయి. ప్లాంట్స్ మధ్యలో వాకింగ్ చేస్తే స్ట్రెస్ కూడా అర్థం అయ్యేలోపే తగ్గిపోతుంది. ఇప్పుడు వాకింగ్ వల్ల వచ్చే కొన్ని పవర్ఫుల్ హెల్త్ బెనిఫిట్స్ గురించి చెప్తాను. BP control. నిత్యం 30 నిమిషాలు బ్రిస్క్ వాకింగ్ చేస్తే మన బ్లడ్ ప్రెషర్ 10 to 15 units వరకు తగ్గుతుంది. షుగర్ కంట్రోల్. వాకింగ్ చేస్తే మజిల్స్ పనిచేస్తాయి, మజిల్స్ పనిచేస్తే బ్లడ్ షుగర్ తగ్గుతుంది. డయాబెటిస్ ఉన్న వారికి ఇది న్యాచురల్ మెడిసిన్. Weight loss: ఇలా 3 కిలోమీటర్స్ నడిస్తే సుమారు 200 నుంచి 300 క్యాలరీలు బర్న్ అవుతాయి. స్లోగా కానీ హెల్తీగా వెయిట్ తగ్గిపోతుంది. హార్ట్ హెల్త్: వాకింగ్ చేసే వాళ్ళలో కొలెస్ట్రాల్ తగ్గుతుంది. హార్ట్ పంప్స్ బెటర్ అవుతుంది. బ్రీతింగ్ స్ట్రాంగ్ అవుతుంది. అయితే రోజుకు ఎంతసేపు నడిస్తే బాగుంటుంది? బిగినర్స్కి 15 to 20 minutes సరిపోతుంది. రెగ్యులర్ వాకర్స్కి 30 minutes mandatory. Weight loss కావాలంటే 40 minutes to 1 hour కూడా నడవచ్చు. డిస్టెన్స్గా చూస్తే one round 400 to 500 meters, four rounds 2 kilometers, six rounds 3 kilometers, eight rounds 4 kilometers. Daily 3 kilometers నడిస్తే హెల్త్ 30 to 40% better అవుతుంది. వాకింగ్ కూడా మూడు రకాలుగా ఉంటుంది. స్లో వాక్ బిగినర్స్, ఎల్డర్స్ కోసం. నార్మల్ వాక్ వెయిట్ లాస్ మొదలుపెట్టే వాళ్ళకు perfect. Fast walk, power walk, stamina పెంచాలి అనుకునే వారికి బెస్ట్. మీ బాడీకి ఏది బాగుంటుందో అదే ఫాలో అయితే సరిపోతుంది. ఇలాంటి పార్క్స్ చాలా యూజ్ఫుల్ అండి. ఇక్కడ క్లీన్గా వాకింగ్ చేయొచ్చు, ఫ్యామిలీతో రావచ్చు, కిడ్స్ ఆడుకుంటారు, ఎల్డర్స్ రిలాక్సేషన్ పొందుతారు. మనం చేస్తున్న ఈ సింపుల్ వాకింగ్ మనకు కాదు, ఫ్యూచర్లో డిసీజెస్ రాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. ఇది అండి ఎన్టీపీఎస్ పార్క్లో చేసిన part 1 walking video. Part 2లో ఆక్యుప్రెషర్స్ వాకింగ్ ఏరియా మరియు ఓపెన్ జిమ్ జోన్ చూపిస్తాను. ఇలాంటి హెల్త్ వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మా Nag-Nature's Hub ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మరుసటి వీడియోలో కలుద్దాం.